అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో కూటమి మంత్రులు ఏదైతే ప్రైవేటీకరణని మేము అడ్డుకుంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో ఉన్నటువంటి నెటిజన్లు సో జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన్ని నిలబడతా ఉన్నారు. సో ఇక్కడ ప్రైవేటీకరణ చేస్తే ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు వెళ్ళిపోతూ ఉంటాయని చెప్పేసి అప్పుడు పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి వైద్యకం కరువు అవుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో ఉన్నటువంటి నెటిజన్లు ఈ కూటమి ప్రభుత్వం పెడుతున్నటువంటి సోషల్ మీడియాలో ఈ మెడికల్ కాలేజీలకి సంబంధించినటువంటి ఫొటోస్ కింద వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఎక్కువగా కామెంట్లు పెడతా ఉన్నారు. సో ఈ ప్రైవేటీకరణ అనేది మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి భావించినట్టుగా ఉన్నారు. సో నేరుగా మంత్రులే రంగంలోకి దిగిపోయి పార్టీ ఆఫీసులో వంగలపూడి అనిత మేడం గారు ఆవిడ స్క్రీన్ పెట్టి ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని చూపిస్తూ ఎక్కడ జరిగాయి ఇవన్నీ కూడా నిర్మాణాలు అని చెప్పేసి కేవలం నిర్మాణం దశలో ఉన్నటువంటి ఫోటోలు మాత్రమే ఆమె చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు మనం ప్రెస్ మీట్ పెడతా ఉంటే ఎవరైనా దారిముండి వెళ్ళి చూస్తూ ఉంటే ఆగి చూసి ఆ అంటారని చెప్పేసి ఆవిడ ఎటకారం స్టైల్లో మాట్లాడుతూ ఉన్నారు. సో నిజంగా ఫోటోలు మరి ఎక్కడి నుంచో తీసుకొచ్చి స్క్రీన్లో పెట్టి చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాం. నిజంగా రియాలిటీలో మనం చూసుకుంటే ఆ ఫోటోలు జగన్మోహన్ రెడ్డి గారి కాలేజీలు, పులివెందుల కాలేజీలు కానివ్వండి, పిడుగురాళ్ళలో ఉన్నటువంటి కాలేజీలు కానివ్వండి, రాజమండ్రిలో ఉన్నటువంటి కాలేజీ కానివ్వండి, ఆ ఫోటోలకి ఈ ఫోటోలకి ఎక్కడ కూడా పొంతన లేదు. అయితే వీళ్ళు తిరిగి తిరిగి వచ్చి ఇది మన మనకి కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది అన్నట్టుగా భావించారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఎంతకైనా సరే ఈ ప్రైవేటీకరణ అడ్డుకునే ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి ఆయన కూడా భీష్మించి కూర్చున్నట్టుగా మన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో ఎలాగైనా సరే దీన్ని మనం కవర్ చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే మంత్రుల్ని నేరుగా రంగంలో దింపి ఎక్కడ నిర్మాణం పూర్తయిందని చెప్పేసి వాళ్ళు ఒక ఫేక్ ప్రచారం అయితే చేస్తా ఉన్నారు. సో నిజంగా పులివెందుల కాలేజీలో కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు నుంచే కూడా కొన్ని కాలేజీలు దీంట్లో ఒక ఐదు కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ అవడం, సీట్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. సో వీళ్ళు ఏమిటంటే నిర్మాణం దశలో ఉండడం అంటే కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే ఆల్రెడీ కంప్లీట్ అయ్యి సీట్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో వీళ్ళు ఏంటంటే ప్రైవేట్ కాలేజీలు ఇంకా నిర్మాణంలో ఉన్నాయి, ఇవన్నీ కూడా దా ప్రైవేటీకరణ చేసి దళారుల చేతిలో పెడితే వాళ్ళే ఇవన్నీ చక్కబెడతారని చెప్పేసి వాళ్ళు ఏంటంటే విద్యని వైద్యాన్ని అమ్మేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో గట్టిగా చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గవర్నమెంటే నేరుగా మెడికల్ కాలేజీలు కానివ్వండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ నడిపిస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే, ఎవరైనా సరే అనారోగ్యానికి పోయినప్పుడు లేకపోతే ఏదైనా ఒంట్లో సమస్యలు వచ్చినప్పుడు మనం ప్రభుత్వం హాస్పిటల్ దగ్గరికి వెళ్తే అక్కడ మనకి అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. సో బిల్లు కూడా అనేది అవ్వదు. సో అదే మనం మెడికల్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చెప్పినట్టుగానే మనం బిల్లులు కట్టి టెస్టులు కానివ్వండి ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినంటే అంతే కట్టవలసి వస్తుంది. సో అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా డెవలప్ అయి ఉంటే ప్రజలు కూడా మెడికల్ ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం తగ్గించి గవర్నమెంట్ హాస్పిటల్స్ వస్తారు. కానీ మనం ప్రైవేట్ వాళ్ళ చేతులు పెడితే ఇక్కడ కేవలం నలిగిపోయేది మధ్యతరగతి పేదలు మాత్రమే ఈ యొక్క వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో నలిగిపోతూ ఉంటారు. సో అది గ్రహించినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణని అడ్డుకుంటామని చెప్పేసి గట్టిగా అయితే ఆయన నినాదం ఇవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా దీన్ని ఏదో ఒక విధంగా కవర్ చేయాలని చెప్పేసి నేరుగానే మంత్రుల రంగంలోకి దిగి వాళ్ళు స్క్రీన్లు పెట్టి ఎక్కడ నిర్మాణం పూర్తయిందని చెప్పేసి వాళ్ళు కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.